బీఆర్‌ఎస్ కాంగ్రెస్ పార్టీలు మజ్లీస్ కనుసన్నల్లో పనిచేసే పార్టీలని కేంద్ర మంత్రి Kishanreddy ఫైర్ అయ్యారు. హైదరాబాద్ బోరబండ బూత్ లెవెల్ మీటింగ్లో మాట్లాడిన ఆయన మూడు పార్టీలు గతంలో కలిసి పనిచేశాయని, ఇప్పటికీ పరోక్షంగా కలిసే ఉంటాయని ఆరోపించారు. జూబ్లీహిల్స్ ప్రజల గోడు పట్టదని, ఇప్పటికైనా ప్రజలు ఆలోచన చేయాలని Kishanreddy కోరారు.
అధికారంలో ఉండన్ని రోజులు కేసీఆర్ గారు ఒక భుజం మీద అసదుద్దీన్ ఓవైసీని, ఇంకో భుజం మీద అక్బరుద్దీన్ ఓవైసీని పెట్టుకొని ఆయన ఊరేగాడు. ఈరోజు congressparty అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అదే ఉన్నది. మజ్లిస్ పార్టీ ఏది చెప్తే దానికి తందాననేటువంటి పరిస్థితి ఉన్నది. మజ్లిస్ పార్టీ యొక్క కనుసైగల్లో ఈరోజు congressparty పనిచేస్తా ఉంది. చాలా ముఖ్యము తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు ఈ మూడు పార్టీలకు ముఖ్యం కాదు. ఈ మూడు పార్టీలు కూడా.